హలో అండి, welcome back to our channel Gouthami creations. A size బ్లౌజులు కట్ చేసినా కూడా మనం బ్లౌజ్ యొక్క చంక డౌన్ 6 ఇంచులు తీసుకోవచ్చా అని కామెంట్ చేస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా చంక డౌన్ అనేది 6 ఇంచులు తీసుకుంటే 100లో 99 బ్లౌజులు కుదరవు. కేవలం 1% బ్లౌజులు మాత్రమే కుదురుతాయని నేను ఖచ్చితంగా చెప్తా. ఎందుకు అనంటే డిఫరెంట్ డిఫరెంట్ మెజర్మెంట్స్ ఉన్నప్పుడు చంక డౌన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో మనం అది కూడా ఏ సైజు వాళ్ళకి ఎంత పెట్టాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేకుండా కేవలం కొలత బ్లౌజ్తోని చంక డౌన్ ఏ సైజు వాళ్ళకి ఎంత పెట్టుకోవాలి అనేది నేను each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఎస్పెషల్లీ చంక డౌన్ గురించి డౌట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను డిఫరెంట్ డిఫరెంట్ కొలతలు ఉన్నప్పుడు చంక డౌన్ ఎలా తీసుకోవాలి అని చూపిస్తాను. ఓకే, సో ఇక్కడ మనకి 4 ఉన్నాయి కదా, నేను 2 బ్లౌజులతోనైతే చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి మన కాటన్ ఫ్యాబ్రిక్. కాటన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఇక్కడ బొద్దు పాట ఉంది కదా, ఈ బొద్దు పాట అనేది మనకు ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద ఒక లైన్ డ్రా చేసేసుకోండి, ఎక్కువ తక్కువ ఉంటే. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకొని ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కింద పైపింగ్ కోసం, లేదు అంటే హెమ్మింగ్ చేసుకోవడానికైనా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ బ్లౌజ్ చూద్దాం. ఫస్ట్ మనం ఏం చేసుకుంటాం, బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోండి. బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ నుండి, ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా తీసుకుంటాం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి భుజం దగ్గర కుట్టు వేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ యొక్క కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టేసుకొని దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మన నడుము కొలత. అండ్ ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసుకొని దీనికి ఏ సైజ్ అయినా కానివ్వండి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఓకే, ఎందుకు ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి అంటే ఏ బ్లౌజ్కైనా బోట్ నెక్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా ఏ బ్లౌజ్కైనా మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి ఉంటాయి. సో ఈ డాట్స్ స్టిచ్ చేయడానికి మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి. ఈ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. పట్టుకొని కేవలం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి లాగి పట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇదేంటి, మన గల్ల యొక్క కింది భాగం పొడుగు తీసుకుంటున్నాం. సో ఈ గల్ల యొక్క కింది భాగం పొడుగు తీసుకుంటున్నాం అంటే ఆటోమేటిక్గా ఈ పైన కొలత తెలిసినట్టే, అంతే కదా. మొత్తం పొడుగులకి వెళ్ళి తీసేసినాం అనుకోండి మిగతాదంతా గల్ల. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ పావించు ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనం ఇలా పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా పావించు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు మనం ఎన్ని కొలతలు తీసుకున్నాం, 3. ఒకటి పొడుగు, 2 నడుము, 3 గల్లా యొక్క కింది భాగం పొడుగు. నెక్స్ట్ మనం తీసుకోవాల్సింది ఏంటి, నాలుగోది అంటే ఇదిగోండి ఈ పొడుగు. ఇది ఎక్కడ తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుంటున్నా. ఇదైతే మ్యాండేటరీ కాదు, ఇది ఎక్కడుందో అక్కడికంటే పైకి తీసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది కాబట్టి ఇది ఎక్కడి వరకు ఉంటే దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ ప్లేస్లో మనం చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. సో మరి చెస్ట్ కొలత అనేది డిఫరెంట్ డిఫరెంట్గా కొలుచుకోవచ్చు. ఒకసారి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు, ముందు సైడ్ ఎలా అయినా కొలుచుకోవచ్చు. నేను మాత్రం ఫ్రంట్ సైడ్ కొలుచుకుంటా, కొంచెం ఈజీ మెథడ్లో ఉంటుంది. సో ఫ్రంట్ పార్ట్ యొక్క అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసుకోవాలి. ఈ కొలత అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ చేసిన దానికి స్ట్రైట్గా ఇదిగోండి చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకొని ఫస్ట్ హుక్స్ వరకు ఇది తీసుకునేటప్పుడు కొంచెం ఇట్లా ఇప్పుడు ఇట్లా ఉంటుంది కదా, దీన్ని కొంచెం లాగి తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్లో ఉంటుంది కాబట్టి కొంచెం లాగాలి. మీరు అట్లనే బాగా లాగినారు అనుకోండి లూజ్ అయిపోయి ముడతలు ముడతలు వస్తాయి. లేదు లాగకుండా తీసుకున్నాము అని అనుకోండి ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు గుంజినట్టుగా గీతలాగా వస్తాయి. సో మరి ఎలా లాగాలకి అంటే నార్మల్గా ఈ విధంగా లాగినప్పుడు ఈ ప్లేస్లో ముడత అనేది లేకుండా చూసేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడికి మార్క్ చేసేసుకోవాలి. ఇదేం కొలత? చెస్ట్ కొలత. ఈ కొలత అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ కొలత. ఓకే, నేను మీకు కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ చెప్తాను. అంతకంటే ముందు ఈ పాయింట్ అనేది మనం తీసుకున్న చెస్ట్ కొలత అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుందాం. ఈ అప్పర్ చెస్ట్ కొలతని ఈ నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. మీకు ఇలా స్ట్రైట్గా వస్తే స్ట్రైట్గా, క్రాస్ వస్తే క్రాస్గా, ఎట్లా వస్తే అట్లా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం? మనకి లూజు టైట్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇప్పుడు మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే నేను నా మెథడ్లో మన ఛానల్ చూసి నేర్చుకునే వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకొని నెక్ అండ్ షోల్డర్ తీసుకోమని చెప్తాను. ఇప్పుడు ఇది మనం కట్ చేసేది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క ఒక సైడ్, అంతేనా? ఒక సైడ్ మెజర్ చేస్తే ఎంత వచ్చింది? 9.5. ఇంకొక సైడ్ కూడా మెజర్ చేస్తే ఎంత వస్తుంది మనకి? మొత్తం కలిపితే 19. వెనకాలది 19 ఉంది. సో ముందుది కూడా మనకి 19, అంటే మొత్తం ఎంత వచ్చింది? 38 ఇంచులు అయితే వచ్చేసింది. సో అప్పర్ చెస్ట్ కొలత అనేది 38 ఇంచులు వచ్చింది. ఈ అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకొని నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి మరి అని అంటే ఇక్కడ ఈ అప్పర్ చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో కనుక వస్తే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, నెక్ కోసం 2.2. ఇప్పుడు 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉందా? ఉంది. అప్పుడు ఎంత తీసుకోవాలి? ఫుల్ షోల్డర్ 5.5. ఇదిగోండి ఫుల్ షోల్డర్ 5.5. ఇందులో నెక్ కోసం 2.2. ఇదిగోండి నెక్ కోసం 2.2. ఒకవేళ 30 కంటే తక్కువ ఉంటే 5, 2, 40 కంటే ఎక్కువ ఉంటే 6, 2.5 లేదు అంటే 2.7 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్ ఏ విధంగా మార్క్ చేయాలో చూడండి. ఇక్కడ 2.2 ఇంచెస్ తీసుకున్నాం కదా, సేమ్ అదే 2.2 ఇంచెస్ ఇక్కడ కూడా తీసుకోవాలి. అదేంటక్క ఒక చంక డౌన్ గురించి చెప్పడానికి మీరు ఇదంతా సోదంతా చెప్తున్నారు, నీ ముక్కు ఎక్కడ ఉందంటే చూపించమంటే చుట్టూ చూపించినట్టు ఉంది అని అంటారు, అవునా? అంతేనా మీరు అనేది? కాకపోతే దీని గురించి చంక డౌన్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్నా, డౌట్ ఉన్న వాళ్ళకి క్లారిఫై కావాలి అన్నా, కొత్త వాళ్ళు నేర్చుకోవాలి అన్నా ఖచ్చితంగా ఈ విధంగా స్టెప్ బై స్టెప్ చెప్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ చెస్ట్ కొలతను ఈ నెక్కును బేస్ చేసుకునే చంక డౌన్ అనేది చెప్తాను, అందుకోసమే చెప్తున్నాను. సో మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చూసి నేర్చుకోండి. ఇదిగోండి, ఈ కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇక్కడ సైడ్కి పావించు తీసేసుకొని ఇక్కడ నుండి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకుంటున్నా. నెక్ డీపు తక్కువ కావాలి అంటే ఎలా అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించినాను, చూడండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నెక్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు కమింగ్ టు the point, చంక డౌన్. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత తీసుకున్నాం, 5.5 ఇంచులు తీసుకున్నాం. సేమ్ అదే 5.5 ఇంచులు నేను ఇంకొక ప్లేస్లో తీసుకుంటున్నా. ఓకే, ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే మీరు ఇక్కడన్నా తీసుకోండి, ఇక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోండి, ఎక్కడ తీసుకున్నా పర్వాలేదు. కానీ ఇక్కడ ఈ లైన్ అనేది కిందికి ఇలా స్ట్రైట్గా రావడానికి మాత్రమే తీసుకున్నా. ఓకే, ఇప్పుడు చంక డౌన్ నేను ఏం చెప్పినా, 6 ఇంచులు తీసుకుంటే అందరికీ కుదరదు అని చెప్పిన. అందరికీ కుదరదని నేనే కదా చెప్పింది, అయినా నేను 6 ఇంచులకి మార్క్ చేస్తున్నా. ఎందుకు? ఫస్ట్ 6 ఇంచులు తీసుకొని సెట్ అవుతుందా కాదా అనేది మనం చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి, 6 ఇంచులు తీసుకొని ఇక్కడ ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసిన. ఈ విధంగా డ్రా చేస్తే ఇక్కడ కార్నర్ దగ్గర ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకొని ఈ కార్నర్లో 1 పావు ఇంచు తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నెక్ అనేది ఇక్కడ వరకు తీసుకున్నాం అనుకోండి, కొందరు ఏమంటారు, నెక్ అనేది షోల్డర్ జారద్దు, నెక్ డీప్ ఎక్కువ ఉండాలి, సైడ్కి బ్రాడ్ ఉండాలి అంటే ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ తీసుకుంటాం. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నప్పుడు ఇక్కడ ఏం చేయాలి, 1 ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా తీసుకుంటే ఇక్కడ 1 పావు తీసుకోండి. లేదు కొందరు వచ్చి ఏమంటారు, సైడ్స్కి బోన్స్ కనబడుతున్నాయి, నాకు నెక్ అనేది తక్కువ పెట్టండి అంటే మనం ఇందులోనే ఇట్లా రౌండ్గా తీసుకుంటాం కదా. సో అప్పుడు ఇక్కడ ఏం చేయాలి అంటే 1.5 ఇంచ్ పెంచుకోవాలి. ఇక్కడ తగ్గిన కొద్దీ ఇక్కడ పెంచుకుంటూ పోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఇప్పుడు మనం 1 పావు ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి టేప్తో చూసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, 9 ఇంచుల చంక కొలత అయితే వచ్చింది. ఆర్మ్ హోల్ కొలత ఎంత వచ్చింది, 9 ఇంచులు. సరే అని మనం ఇదే విధంగా వదిలేసి దీన్ని కట్ చేసుకోవద్దు. మరి ఎలా అంటే కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతతోని చూసుకోవాలి. సో కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా ఇటు వెనకాల సైడ్ చూసుకోవాలి, ఇటు ముందు సైడ్ చూడొద్దు. ఓకే, ఎందుకంటే ముందు సైడ్లో మనం చంక లోతు అనేది తీస్తాం కాబట్టి వెనకాల సైడ్ తీసుకోండి. ఇప్పుడు మీరు ఇక్కడ తీసుకోవాలా అక్కయ్య, ఇక్కడ తీసుకోవాలా అంటారు. సో యాక్చువల్గా అయితే మనం ఇక్కడ కార్నర్ ఉంటుంది చూడండి, ఇక్కడ తీసుకోవాలి. కానీ రెగ్యులర్గా స్టిచ్ చేసే వాళ్ళకి కొందరికి ఇటు సైడ్ ఓపెన్ చేసి బ్లౌజ్ ఓపెన్ చేసి తీసుకోవడం ఇష్టం అనిపించదు, అందులో నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. సో అందుకోసం నేను ఇక్కడ వెనకాల సైడ్ తీసుకుంటా. అది ఎలా తీసుకోవాలి అంటే ఈ భుజం దగ్గర నుండి ఇదిగోండి ఈ భుజం దగ్గర నుండి ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఎక్కడి వరకు తీసుకోవాలి, ఇక్కడ కుట్టు వరకు తీసుకోండి. కుట్టు వరకు తీసుకుంటే మనకి ఎంత ఉంది, 2 పాయింట్లు తక్కువ 9 ఇంచులు ఉంది, అంతే కదా. నేనేం మ్యానిపులేట్ చేయలేదు, ఒక్కసారి చూడండి. భుజం కుట్టు దగ్గర నుండి ఇదిగోండి కనిపించిందా, ఎంత ఉంది మనకి ఇక్కడ 2 పాయింట్లు తక్కువ 9 ఇంచులు. కానీ ఇక్కడ నేను 2 పాయింట్లు తక్కువ 9 ఇంచుల నుండి నేను మైనస్ హాఫ్ ఇంచు చేస్తున్నా. సో ఇక్కడ చూడండి, 2 పాయింట్లు తక్కువ 9 ఇంచుల నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే ఎంత వస్తుంది, 8.2 ఇంచులు వస్తుంది. కానీ మీరు ఎందుకు మైనస్ చేసిండ్రు అక్కయ్య అని అంటారు. ఎందుకనంటే మనం కట్ చేసేది ఈ ప్లేస్లో కాదు కదా, ఇక్కడ ముందుకి కట్ చేస్తాం. సో ఇక్కడ వస్తేనేమో ఇక్కడ చూసుకుంటే ఎంత వస్తే అంత తీసుకోవాలి. మీరు ఇటు సైడ్ కోల్చుకున్నప్పుడు ఇందులో నుండి ఒక హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేయాలి. ఓకే, హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే మనకి ఎంత వచ్చింది, 8.2 ఇంచులు. కానీ మనం మార్కింగ్ చేస్తే ఎంత వచ్చింది, 9 ఇంచులు. అప్పుడు ఏమవుతుంది అనేది మనం ఇక్కడ చూడండి. ఇదిగోండి కొలత బ్లౌజ్ 8.2 ఇంచులు ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ వరకు 8.2 ఇంచులు వచ్చింది. కానీ మనం మార్కింగ్ చేసినప్పుడు ఇంత లూజ్ అయింది, చంక అనేది హాఫ్ ఇంచ్ లూజ్ ఉంది. అప్పుడు ఏమవుతుంది, చంక మొత్తం లూజ్ లూజ్ అయిపోతుంది. చంక లూజ్ అయినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆర్మ్ హోల్ ప్లేస్లో మొత్తం ముడతలు ముడతలు వస్తాయి. సో ఇక్కడ ముడతలు వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా డౌన్ అవుతుంది. మరి ఏం చెయ్యాలి దీన్ని అంటే మనం ఇక్కడ కుట్టు పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇట్లా కుట్టేసినాం అనుకోండి, దీన్ని ఏం చేస్తాం, ఇక్కడ కుట్టు పెడతాం. సో ఈ విధంగా కుట్టు వేసినాం అనుకోండి, ఇక్కడ మన చెస్ట్ కొలత సరిపోతుందా? చెస్ట్ కొలత అనేది ఒకసారి చూసుకోండి మీరు ఆ విధంగా కుట్టినప్పుడు. ఇదిగోండి చెస్ట్ కొలత సరిపోతుందా? సో చెస్ట్ కొలత సరిపోదు. అప్పుడు ఏమవుతుంది, ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం టైట్గా గుంజినట్టుగా అయిపోతుంది, మొత్తం ఇక్కడ నుండి ఇక్కడికి గీతలాగా వస్తుంది, చెస్ట్ సరిపోదు. మరి ఏం చేస్తాం, ఇక్కడ లూజ్ చేసినాం అనుకోండి, చంక లూజ్ అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలి అని అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావద్దంటే ఫస్ట్ మనం చంక కొలత చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇంతకుముందు మనం 6 ఇంచులు తీసుకున్న లైన్ ఉంది కదా, దీన్ని కొంచెం పైకి జరుపుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అట్లా జరపండి. హాఫ్ ఇంచు పైకి జరిపేసుకొని మళ్ళీ ఈ కార్నర్ దగ్గర 1/4 ఇంచు తీసేసుకొని మళ్ళీ ఇంతకు ముందు లాగా రౌండ్గా మార్క్ చేసేసుకుందాం. ఓకే, ఇదిగోండి ఇంతకుముందు లాగా ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఎంత వచ్చింది, పావు తక్కువ 8 ఇంచులు వచ్చింది, 2 పాయింట్లు తక్కువ 8 ఇంచులు. కానీ మనకు కావాల్సింది ఎంత, 8, ఒక నిమిషం. సో ఇక్కడ చేసినప్పుడు ఎంత వచ్చింది, పావు తక్కువ 8 ఇంచులు. కానీ మనకు కావాల్సింది 8.2 ఇంచులు. అంటే ఇంత ప్లేస్ అనేది టైట్ అవుతుంది. సో ఇంత టైట్ అయినప్పుడు భుజం అనేది ఎక్కదు, అప్పుడు కూడా భుజాలు జారుతాయి. మరి ఏం చేయాలి అంటే ఈ లైన్ కాస్త కొంచెం కిందికి డౌన్ చేసేసుకోండి. సో కిందికి డౌన్ చేసుకొని మళ్ళీ ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసి 1/4 ఇంచు తీసుకొని మళ్ళీ ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ లైన్. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది ఒక్కసారి కొలుచుకుందాం చూడండి. మిడిల్ లైన్ ఇదిగోండి ఇప్పుడు ఎంత వచ్చింది, 8.2 ఇంచులు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదిగోండి మనకు కావాల్సింది 8.2 ఇంచులు, మనకు వచ్చింది 8.2 ఇంచులు. సో అప్పుడు మనకి బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి రావు, చంక భాగంలో ముడతలు రావు. అండ్ అదేవిధంగా చెస్ట్ కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సారీ, మనం ఇక్కడ వరకు చూసుకున్నామా? ఇక్కడ వరకు ఇంతకుముందు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చూపించినాను మార్కింగ్ చేసి, కాదు రాంగ్ చూసినాం చూడండి. ఇప్పటిదిప్పుడే మనం ఎంత రాంగ్ చేస్తున్నాం అనేది మనకి ఇక్కడ తెలియాలి. సో యాక్చువల్గా మనకి ఈ లైన్ కాదు కదా, ఇక్కడ వరకు చూసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకొని మన చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నప్పుడు ఎంత వచ్చింది, 8.5 ఇంచులు. కానీ మనకు కావాల్సింది ఎంత, 8.2 ఇంచులు మాత్రమే. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ ఇంకొంచెం పైకి జరిపేసుకోండి, ఇంకొంచెం పైకి జరిపేసుకొని మళ్ళీ కొంచెం, అసలు కన్ఫ్యూజ్ కావాల్సిన పనేం లేదు, ఫస్ట్ ఇక్కడ వరకే అనుకొని చెక్ చేసేసుకున్నాం, కానీ ఇది కాదు కదా, ఇక్కడ వరకు తీసుకోండి. తీసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే చంక కొలత ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం చూడండి. సో ఇప్పుడు మనకి కరెక్ట్గా 8.2 ఇంచుల చంక కొలత అయితే వచ్చేసింది. సో అప్పుడు చంక డౌన్ ఎంత తీసుకుంటే సెట్ అయింది అంటే 5.2 ఇంచుల చంక డౌన్ తీసుకుంటే మన చంక కొలత మనకు కావాల్సిన చంక కొలతకి మ్యాచ్ అయింది. సో ఇప్పుడు ఈ చంక కొలత ఇక్కడున్న చెస్ట్ కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వడం వల్ల చంక భాగంలో లూజ్ రాదు, అదేవిధంగా చెస్ట్ భాగంలో లూజ్ కానీ టైట్ కానీ రాదు. అప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో చంక డౌన్ అనేది ఎంత తీసుకున్నాం, 5.2 ఇంచులు. ఇప్పుడు మీరు ఒకటి అంటారు ఏమని, అదేదో ఇక్కడ పైనుండి తీసుకుంటే గదే 6 ఇంచులకు వస్తుంది కదా అక్కే అంటారు. సో పైనుండి తీసుకున్న ఎంత వచ్చింది, పావు తక్కువ 6 ఇంచులు. సో మ్యాక్సిమం మెంబర్స్కి బ్లౌజులు కుదరట్లేదు అని అంటారు చూడండి. ఎందుకు కుదరదు అంటే నార్మల్గా ఎవరికైనా 6 ఇంచులు తీసుకుంటారు. ఇక్కడ ఏమనిపిస్తుంది, మీరు పైనుండి తీసుకున్నా కూడా జస్ట్ కొంచెమే కదా ఏమవుతుంది అంటారు. ఈ కొంచెంతోనే మీకు లూజు ముడతలు అనేవి వస్తాయి, భుజాలు అనేవి జారిపోతాయి. భుజాలు జారడానికి ఎంత గింత ప్లేస్ అయినా భుజాలు జారుతాయి. సో భుజాలు అనేవి జారకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ అనేది 5 నుండి 6.5 ఇంచుల మధ్యలో చేంజ్ అవుతూ ఉంటుంది. నార్మల్గా కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి, చిన్న పిల్లలకైనా కూడా మనం ఇదే విధంగా చెక్ చేసేసుకోవాలి. నాకు తెలిసి మీ అందరికీ ఆ చంక భాగంలో ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యి ఉంటాయని నేనైతే అనుకుంటున్నాను. సో మీరు కూడా మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్తో చెక్ చేసి ఖచ్చితంగా మీరు ఈ వీడియో అనేది నాకు షూట్ చేసి పోస్ట్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, మీరు ఏమైనా చేసేది కరెక్టా కాదా అనేది తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు gouthami creations Karimnagar అనే ఇన్స్టా పేజ్లో ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అంటే మీరు నేర్చుకోవాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు, నేను ఖచ్చితంగా వాళ్ళకి చూసి రెస్పాండ్ అయితే తప్ప రైట్ అనే చెప్తాను. సో సేమ్ అదేవిధంగా ఇక్కడ భుజాలు జారకుండా ఇలా క్రాస్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఇక్కడ కింది భాగంలో డాట్ అయితే స్టిచ్ చేసేసుకుంటాం. డాట్ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ యొక్క వెడల్పు అనేది ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాం. హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నప్పుడు ఇక్కడ 1 ఇంచ్ అనేది లోపలికి అవుతుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఫస్టే ఎక్స్ట్రా తీసుకుంటాం. అండ్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇలా క్రాస్లు అయితే తీసేసుకోవాలి కొంచెం స్లైట్గా. అండ్ అదేవిధంగా మీకు ఇంకొక డౌట్ వస్తుంది, అక్కయ్య కొలత బ్లౌజ్తో ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇది కొలత బ్లౌజ్ కంటే పొడుగైంది తక్కువైంది అని అంటే ఏం ప్రాబ్లం ఉండదు. సో కొలత బ్లౌజ్ కంటే ఈ సైడ్కి పొడుగైనా తక్కువైనా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మన స్టైల్లో మనం కటింగ్ స్టిచ్చింగ్ చేస్తే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది కుదురుతుంది. నేను 100% చెప్తున్నాను. ఇలా కట్ చేసి స్టిచ్ చేస్తే ఒక్క బ్లౌజ్ కూడా మీకు వేస్ట్ అయితే కాదు. Perfect method. So నేను మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పినాను కదా, రెండు బ్లౌజులతో చూపిస్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్తో అయితే అర్థమైంది కదా, సేమ్ అదే బ్లౌజ్తో నేను ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి ఇక్కడే. సో ఇప్పుడు ఇక్కడ నుండే చూపిస్తున్నాను. ఇక్కడ లైన్ డ్రా చేసేసుకుని పైన పావించి కుట్టు పెట్టేసుకుంటాం కదా. ఇదిగోండి, ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోండి. బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసుకొని పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం. నెక్స్ట్ అదేవిధంగా కింద హుక్స్ పెట్టేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నడుము కొలత తీసేసుకోండి. ఇదిగోండి నడుము కొలతకి 1 ఇంచ్ ఎక్స్ట్రా. అండ్ అదేవిధంగా ఇక్కడ కింద ఇది ఎంత ఉందో తీసేసుకోండి. సేమ్ ఇక్కడ ఏ విధంగా చూపించినా ఇక్కడ అదే విధంగా తీసేసుకోండి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి, చెస్ట్ కొలత. సో చెస్ట్ కొలత ఎక్కడ తీసుకుంటామని చెప్పినా చంక దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసుకోవాలి అని చెప్పినాను కదా. ఇదిగోండి చెస్ట్ దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసుకుంటున్నా. ఇది పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఏం చేసుకోవాలి, ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా సైడ్కి 1.5 ఇంచు కానీ 2 ఇంచులు కానీ లూజ్ తీసేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్నది మెయిన్గా చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చూడండి. చెస్ట్ కొలత ఎంత వచ్చింది, ఒక సైడ్కి పావుతక్కువ 8 ఇంచులు, ఇంకొక సైడ్కి కూడా పావుతక్కువ 8 ఇంచులు కలిపితే ఎంత, 15.5 ఇంచులు. సో 15.5 ఇంచులు వెనకాల, 15.5 ఇంచులు ముందు, మొత్తం కలిపితే ఎంత వస్తుంది మనకి, చెస్ట్ కొలత 31 ఇంచు వస్తుంది. సో చెస్ట్ కొలత 31 ఇంచు ఉన్నప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఇక్కడ నేను చెప్పినాను చూడండి, 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే 5.5, 5.5, 2.2 ఇంచులు. కానీ ఇలా తీసుకునేటప్పుడు కూడా మనకి ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటే కొంచెం అర్థమవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ పర్సన్కి ఏముంది అని అంటే షోల్డర్ లెంత్ అనేది తక్కువ ఉంది. ఫుల్ షోల్డర్ లెంత్ అనేది తక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ 5 2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకే, షోల్డర్ లెంత్ అనేది తక్కువ ఉంది కాబట్టి 5 ఇంచెస్ ఫుల్ షోల్డర్ పెట్టేసుకొని ఇందులో నేను నెక్ కోసం 2 ఇంచెస్ తీసుకుంటున్నా. సో సేమ్ అదేవిధంగా 2 ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకొని సేమ్ నెక్ అయితే డ్రా చేసేసుకోండి. ఇదిగోండి, చాలామంది స్క్వేర్ నెక్ అడుగుతున్నారు, ఇక్కడ నేను స్క్వేర్ నెక్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఓకే, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. అదేంటక్క ఇలా చేస్తే ఇంకా ఇట్లా పాసుకుపోతుంది అంటే అలా ఏముండదు, జస్ట్ ఈ విధంగా తీసుకోండి, స్క్వేర్ నెక్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ మనం ఎంత వేసుకున్నాం, ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్. సేమ్ అదే 5 ఇంచెస్ మీరు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకోండి. ఇది ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడైనా తీసుకోవచ్చు. తీసేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకుందాం. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత చంక డౌన్ ఎంత తీసుకోవాలి, 5 ఇంచులు అంతే పక్కా. కానీ తప్పు, 6 ఇంచులు తీసుకోవాలి కానీ తప్పు అని నేను చెప్తున్నాను. సో ఎంత ఉంటుంది, 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది. కానీ ఫస్ట్ మనం 6 ఇంచులు తీసుకొని చెక్ చేసేసుకోవాలి. చెక్ చేసేసుకోండి. ఇదిగోండి మూల దగ్గర 1.25 ఇంచు తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చెస్ట్ కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. ఇది ఎంత వచ్చింది, 8 ఇంచులు అయితే వచ్చేసింది. ఆర్మ్ హోల్ కొలత 8 ఇంచులు వచ్చింది. కానీ మనం కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత కూడా చూసుకోవాలి కదా. సో కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎక్కడ చూసుకోవాలి అని చెప్పిన వెనకాల సైడ్ చూసుకోవాలి. ఇక్కడ నుండి భుజం దగ్గర నుండి చంక కొలత చూసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత ఉంది, 7 ఇంచులు ఉంది. కానీ మనం ఏం చేయాలి, హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలి. ఎందుకు అంటే మనం ఇక్కడ కాదు కదా, ఇక్కడ కొలుచుకుంటేనేమో ఎంత వస్తే అంత తీసుకోవాలి. ఇక్కడ కొలుచుకున్నప్పుడు ఎంత వస్తే అందులో నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలి. 7 ఇంచులు వచ్చింది కాబట్టి హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే 6.5 ఇంచులు. మనకు కావాల్సింది 6.5, మనం మార్కింగ్ చేసేది 8 ఇంచులు. సో అప్పుడు ఏమవుతుంది, మీకు 1.5 ఇంచ్ లూజ్ అవుతుంది. సో అప్పుడు అసలు బ్లౌజ్ కుదురుతుందా, అస్సలు కుదరదు. డైరెక్ట్గా నేను పైకి జరిపేసుకుంటున్నా, ఒక 1 ఇంచ్ జరుపుకొని రౌండ్గా మార్క్ చేయండి. ఇదిగోండి రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక కొలత ఎంత వచ్చిందో ఒక్కసారి చూడండి. ఇదిగోండి ఎంత వచ్చింది, 6.7 ఇంచులు వచ్చింది. మనకు కావాల్సింది 6.5 ఇంచులే. ఏముందక్క 2 ఇంచులే కదా, వదిలేస్తే ఏమవుతుంది అంటే వదిలేస్తే ముడతలు వస్తాయి, ముడతలు వస్తే బ్లౌజ్ కుదరదు. సో మనకేమొస్తుంది, ఎన్నిసార్లు బ్లౌజ్ కుట్టినా కుదరదు, కాన్ఫిడెంట్ లాస్ అవుతాం. సో ఖచ్చితంగా ఇంకొంచెం పైకి జరుపుకోండి. పైకి జరుపుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఎంత వచ్చింది అనేది ఒకసారి పోల్చుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 6.5 ఇంచులు. మనకు కావాల్సింది ఎంత, 6.5 ఇంచులు. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలతకి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత మ్యాచ్ అయింది. చంక డౌన్ ఎంత తీసుకుంటే మ్యాచ్ అయింది చూడండి, 5 ఇంచుల చంక డౌన్ తీసుకుంటే మ్యాచ్ అయింది. సో మీరేమంటారు, పైన తీసుకుంటే 5.5 కదక్క అంటే 5.5నే, కానీ మీరన్న 6 ఇంచులకి మ్యాచ్ అయిందా, కాలేదు. సో ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ గురించి మాట్లాడుకోవాలి అని అనుకుంటే ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత 100% మ్యాచ్ అయితేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, లేకపోతే అస్సలు బ్లౌజ్ అనేది కుదరదు. సో ఈ ఒక్క పాయింట్ కనుక ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఎలాంటి డౌట్ అనేవి లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అదేవిధంగా ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.